ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో మా ఇంటి మీద ఏదో ప్రయోగం జరిగిందండి, మా పిల్లలు బాగోవడం లేదు, మా కలిసి రావడం లేదు, మా ఇంటి ముందు నిమ్మకాయలు వేశారు, మా ఇంటి ముందు మిరపకాయలు వేశారు, మా ఇంటి ముందు గాజులు వేశారు, బూడిద పోశారు, మా ఇంట్లో మేము కొట్టుకుంటున్నాము, తిట్టుకుంటున్నాము, అస్సలు కలిసి రావడం లేదు, భార్యాభర్తల మధ్యలో ఎప్పుడు సమస్యలే, పిల్లల మధ్య ఎప్పుడు సమస్యలే, మాకు ప్రయోగం జరిగింది అని అనుమానంగా ఉంది. తీసుకోవడానికి, ప్రయోగం తప్పించుకోవడానికి మాంత్రికుల దగ్గరికి వెళ్తే వేలకు వేల రూపాయలు అడుగుతున్నారు. ఏదైనా అసలు ప్రయోగం జరిగితే మన మీద పనిచేయకుండా ఉండడానికి, మన ఇంట్లో ఎలాంటి దుష్టశక్తి లేకుండా ఉండడానికి తేలికైనది, డబ్బులు ఖర్చు కాకుండా ఉండే ఉపాయం ఒకటి చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈ రోజున ఈ ఉపాయం చెప్తున్నాను. ఈ ఉపాయంలో చెప్పిన పదార్థం, వస్తువులు ఉంటేనే ఉపాయాన్ని చేయండి, లేని పక్షంలో చేయమాకండి. ఎందుకంటే ఆ పదార్థానికి ఉన్న శక్తి పనిచేస్తుంది. ఇది ఇంట్లో నిత్యం ధూపం వేసేవారు, చేసేవారు, అంతకుముందు చేస్తున్నవారు చేసుకుంటూ ఉండవచ్చు. ఖచ్చితంగా మనకి రిజల్ట్ రావాలన్నప్పుడు ఆ పదార్థం ఒరిజినల్ అయినప్పుడు మాత్రమే పనిచేస్తుంది, లేకపోతే రిజల్ట్ రావు. ఓకే మిత్రులారా, ఎలా చేయాలో చెప్తాను. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈ ఉపాయం చేయడానికి మనకి ఆవు పిడక, అంటే ఆవు పేడతో చేసిన పిడక ఉంటే చాలా ఉత్తమం. లేదా ఇలా బొగ్గు, ఇది వేడిగా ఉంది, వేడి చేసి చూపిస్తున్నా మీకు, ఎందుకంటే లెంత్ వీడియో అవ్వకుండా ఉంటుందని. అలాగే ఆవు నెయ్యి ఒరిజినల్ కావాలి, అంటే మనం దేశీ ఆవు అంటాం కదా, ఆ నెయ్యి కావాలి, జెర్సీ ఆవు నెయ్యి కాదు, ఒరిజినల్ దేశీ ఆవు నెయ్యి కావాలి. అలాగే ఒరిజినల్ మన దేశీ ఆవు పిడక దొరికినా పర్వాలేదు, ఆ పేడ దొరికి తీసుకొచ్చి ఇంట్లో ఎండబెట్టుకోండి, అదైనా పర్వాలేదు, పొడిగా చేసుకున్నా పర్వాలేదు. అలాగే కర్పూరం, ఇలాంటి బిళ్ళలు దొరుకుతుంటాయి. ఇలా కాకుండా ముద్ద కర్పూరం దొరుకుతుంది, ముద్ద కర్పూరం తెచ్చుకోండి. నేను చూపించడానికి ఇదిగోండి ఇలా ఉంటుంది ముద్ద కర్పూరం ఉంది, కొద్దిగా చూపిస్తున్నాను, ఎలా వాడాలో చెప్తాను. అలాగే సాంబ్రాణి చూస్తున్నారు కదా, సాంబ్రాణి ఒరిజినల్ సాంబ్రాణి తీసుకోండి. ఇవి ముందుగా మీరు ఆవు పిడకని కానీ లేదా బొగ్గుని కానీ వేడి చేయండి. వేడి చేసి దాని మీద మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే, ఇది మీ పూజా గదిలో కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. మట్టి మూకుడు దొరుకుతుంది, దాంట్లో కానీ ఏ స్టీల్ బిళ్ళని పెట్టుకోవచ్చు. ఫస్ట్ దీంట్లో కొంచెం దీని మీద సాయంత్రం 6 తర్వాత చేయాలి. ఇలా ఆవు నెయ్యి వేయండి. పొగ వస్తుంది చూస్తున్నారు కదా, ఆవు నెయ్యి వేయండి. తర్వాత దాని మీద ఇలా ముద్ద కర్పూరం పౌడర్ వేయండి, మండిపోతుంది లేకపోతే. ఇలా పౌడర్ వేయండి. ఇది మట్టి మూకుల్లో చేసుకోవచ్చు, లేదా ఏ కాపర్ ప్లేట్లో అయినా సరే దేంట్లో అయినా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా కర్పూరాన్ని వేయండి. తర్వాత మీరు, నేను మీకు చూపిస్తున్నాను కదా సాంబ్రాణి, ఒరిజినల్ సాంబ్రాణి దొరుకుతుంది, పెద్ద ఖర్చు ఏం కాదు. సాంబ్రాణి దీని మీద వేయండి. మన ఇంట్లో ఎప్పుడూ కూడా సాంబ్రాణి వేస్తూ ఉంటాం, అలాగే ధూపం వేస్తూ ఉంటాం. మీకు ఎప్పుడైతే అనుమానం కలుగుతుందో ఆవు పిడకతో కానీ బొగ్గుతో కానీ, అలాగే ఈ ధూపాన్ని కంపల్సరీగా ఆవుని వాడాలి. ఇలా వేసి చేస్తే మీ ఇంట్లో ఈ పొగని ఏం చేస్తారు, మీరు చేత్తో పట్టుకొని మొత్తం ఇల్లంతా చూపించండి. ఇది సాయంత్రం 6 దాటిన తర్వాత చేయాలి, 6కు ముందు చేయనే చేయకూడదు. సాయంత్రం 6 దాటిన చేయాలి. చక్కగా పౌడర్ చేసుకుని రెడీ చేసుకోండి. అలాగే ఈ రోజు మీరు అంటే ఇంట్లో నెలసరి ఉన్నా ఎవరన్నా మరణించినా చేయమాకండి. మిగతా ప్రతిరోజు ఇలా చేస్తే మీ ఇంట్లో తక్కువ డబ్బులు ఖర్చుతో మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి కానీ గాలి కానీ ఇతర ఎవరైనా ప్రయోగాలు చేసిన ఉన్న ప్రయోగాల వల్ల జరిగిన ప్రమాదం కానీ ఏదన్నా ఉన్నా ఆటోమేటిక్గా ప్రమాదం ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇంకా చాలా ఉపయోగం చాలా చెప్పాను మీకు, చాలా వీడియోలో చాలా చాలా చెప్పాను. మీరు ఆచరించగలిగేదాన్ని, మీరు చేసుకోగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ఎందుకంటే తంత్ర ప్రయోగాలు జరిగినప్పుడు మన ఇంట్లో సమస్యలు వస్తూ ఉంటాయి, గొడవలు అవుతూనే ఉంటాయి, ఆదుర్దా ఉంటుంది, మనిషికి మనసుకు ఆదుర్దా ఉంటుంది, నిద్ర సరిగ్గా పోలేము, కొంతమందికి ఆకలి సరిగ్గా ఉండదు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి రోజు నేను చెప్పిన విధంగా మీరు ధూపం కనుక ఇంట్లో వేస్తూ ఉంటే సాయంత్రం పూట ఖచ్చితంగా మీకు స్వస్థత చేకూరుతుంది. ఖచ్చితంగా మీకు మీ ఇంట్లో ఎలాంటి ప్రయోగ బాధల నుంచైనా ఒకవేళ జరిగి ఉంటే బయటపడతారు. ఒకవేళ జరగలేదనుకోండి, ఇంటికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. మళ్ళీ ఒక అనుమానం వస్తుంది, ఈ కాలిన బూడిదని ఏం చేయాలి? డస్ట్బిన్లో పడేయండి. బొగ్గును కూడా, ఎందుకంటే బొగ్గుని పొయ్యి మీద కూడా వేడి చేసుకోవచ్చు.
ఈ బొగ్గుని మీరు గ్యాస్ స్టవ్ మీద కూడా వేడి చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మట్టి ముగ్గులు పెట్టుకోండి, చిన్న బొగ్గైనా వేసుకోండి, కొద్దిగా చేయండి, ఇల్లంతా ధూపం చూపించండి. అంతకన్నా ఇంకేమి దీనికి మంత్రం కానీ ఇంకేమి చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తూ ఉంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా మార్పు అద్భుతంగా వస్తుంది. ఓకే మిత్రులారా, మీకు పదార్థం మాత్రం మర్చిపోకండి. ఒరిజినల్ నెయ్యి కావాలి, ఆవు పిడక కానీ బొగ్గులు కానీ ముద్ద కర్పూరం ఇలాంటి బిళ్ళలు మాత్రం వాడమాకండి. ముద్ద కర్పూరాన్ని వాడండి, ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.